కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో ఉప్పల charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ సహకారంతో గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్ను పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు దారుమోని గణేష్, మాజీ వార్డు సభ్యులు కాజారాములు, శ్యామ్, రమేష్, భాస్కర్, సలాం, రాజు, హెల్త్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వైస్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ఉప్పల వెంకటేశ్వర గారి సహకారంతో ఈ కల్వకుర్తి మండలంలోని తుర్కలపల్లి గ్రామంలోని గర్భిణీ మహిళలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెడికల్ కిట్లని అందజేయడం జరిగింది. ఈ మెడికల్ కిట్ల పంపిణీకి ఈ గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆశాలు, అంగన్వాడీలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, మహిళలు సహకరించినందుకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉప్పల వెంకటేష్ అన్న గారు కల్వకుర్తి నియోజకవర్గంలోని 4000 మంది మహిళలను, గర్భిణులను గుర్తించి వారందరికీ కూడా ఈ యొక్క మెడికల్ కిట్లను అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కల్వకుర్తి మండలంలోని తుర్కలపల్లి గ్రామంలో కూడా మెడికల్ కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క మెడికల్ కిట్లు ఇప్పుడే కాదు, ఏ ఆపత్తి వచ్చినా కూడా ఉప్పల వెంకటేష్ అన్న సహకరిస్తున్నాడు కల్వకుర్తి నియోజకవర్గంలో. అప్పుడు గతంలో కరోనా సమయంలో కూడా కరోనా మందులను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు గర్భిణుల కోసము అమ్మ కిట్ అనేతోని, అమ్మ కిట్ పేరుతోని గర్భిణీ స్త్రీలకు కిట్లను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుడికొచ్చినా బడికొచ్చినా ఏ గ్రామం నుంచి గుడికి సహకారం అందించాలని వచ్చినా గుడికి సహకరిస్తూనే ఉన్నారు. బడి కోసం, విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల కోసము సహకరించమన్నా అని పేద విద్యార్థుల కోసం సహకరిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు మరి సుమారు 6000 మంది పైగా తల్లిదండ్రులు లేని పిల్లల్ని కానీ పేద విద్యార్థులను కానీ ఉప్పల వెంకటేశ్వర గారు వారి ట్రస్ట్ ద్వారా వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి మరి చదివించడం జరుగుతుంది. ఇక్కడ మందులు కూడా చాలా నాణ్యమైన మందులు, ICMR guide lines ప్రకారమే ఈ యొక్క మందులని ఉప్పల వెంకటేశ్వర గారు పంపిణీ చేయడం జరుగుతుంది. వారిద్దరు కుమారులు డాక్టర్లే, వారిద్దరు కోడళ్ళు కూడా డాక్టరే, డాక్టర్ అఖిల్ గారు, డాక్టర్ అనిల్ గారు. అదేవిధంగా కూతుర్లుగా భావించే కోడళ్ళు డాక్టర్ మేఘన గారు, డాక్టర్ భావన గారి సూచనల మేరకి ఉప్పల వెంకటేశ్వర గారు నియోజకవర్గంలోని ప్రతి తాండాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపల్ పట్టణంలో కూడా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క మెడికల్ కిట్లను పంపిణీ చేస్తున్నందుకు ఉప్పల వెంకటేశ్వర గారికి తుర్కలపల్లి గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.